చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మడత సోఫా. చూడండి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను దీన్ని మొత్తం డీటెయిల్స్. మనకు వచ్చేసి ఇది సోఫా అండి. సోఫా డిజైన్ ఇది మనకు డిజైన్ వస్తుంది. ప్లస్ ఇది పడుకోవడానికి కూడా మనకు యూజ్ అవుతుంది. అది ఎలాగో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు డిజైన్ ఫ్రెండ్స్. డిజైన్ ఇలా ఉంటుంది, పైన బార్డరు డిజైన్ ఇది చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. డిజైన్ బాగుంది కదా డిజైన్ చూడండి. ఇది బ్యాక్ సైడ్ ఫ్రంట్ ప్లస్ ఇప్పుడు మడత అండి. చూడండి, ఇది ఇలా డ్రాప్ చేసుకోవాలి మనం. ఇలా తీసుకుంటే ఇలా అవుతుంది మంచం. టూ మెంబర్స్ పడుకోవచ్చు ఫ్రీగా. మనకి సోఫా అనేది ఇలా ఉంటుంది, మడత సోఫా అనేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది చాలా స్ట్రాంగ్గానే చేసాం దీన్ని. టేక్ ఇది వచ్చేసి మనకు దీని ప్రైస్ ఎంతో కూడా మీకు చెప్తాను నేను. మొత్తం టోటల్ ప్రైస్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది మడత సోఫా. దీని ఖర్చు వచ్చేసి మనకు పదిహేను వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇది కావాలి అనుకుంటే మీరు నా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.